News twenty four teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లాలోని నార్పల మండలంలో tdp ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణి, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో మండల మాజీ ఎంపీపీ ఆకుల అరుణ, ఆకుల ఆంజనేయులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఆలం శిరీష, ఆలం వెంకట నరసనాయుడు, రాష్ట్ర tdp అధ్యక్షులు ఆలం నరసనాయుడు మరియు tdp కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రచారంలో ప్రజలు వీరికి బ్రహ్మరథం పట్టారు. ఈ ప్రచారంలో సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించారు.
మనకి ఆయన అవతల మనకి సంబంధం లేదు.
అవన్నీ వద్దు, మాకు ఫస్ట్ దండ తీసుకున్నాను. ఇటేకుతారా? ఇటేకేసేయండి అమ్మా.
ఆటోనే కదా ఇది? మళ్ళీ ఆటో అంటున్నా మళ్ళీ. ఏ ఊరోలే.
అందరికీ నమస్కారము. ముందుగా పొద్దున నుంచి ఇంత సమయం అయినప్పటికీ కూడా ఎండను సైతం లెక్క చేయకుండా నా తోటి తెలుగుదేశం కార్యకర్తలకు, బీజేపీ జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ అంబికా నారాయణ గారి అంబికా లక్ష్మీనారాయణ గారికి స్వాగతం పలికేందుకు మీరందరూ కూడా ఇంత ఘన స్వాగతం పలికి ఆయనను ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఎక్స్ఎంపీపీ అరుణ గారికి, ఆంజనేయులు గారికి, ఎక్స్జెడ్పీటీసీ శిరీష వెంకట నరసనాయుడు అన్న గారికి, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు అన్నలు అంబిక లక్ష్మీనారాయణ గారు చాలా వివరంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను గురించి, మనకు మన కుటుంబాలకు ప్రతి వర్గానికి జరుగుతున్న అన్యాయం గురించి చాలా స్పష్టంగా మీ ముందుకు చెప్పడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల రాక్షస పరిపాలనలో మన singanamala నియోజకవర్గంలో కూడా ప్రతి వర్గము కూడా ఇబ్బంది పడతా ఉందని రోజు మన గ్రామాల్లో ప్రచారం చేస్తున్నప్పుడు సామాన్య ప్రజలు సైతం ఇవాళ ముందుకు వచ్చి మనకి గోడును వినిపిస్తా ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా ఈసారి మహిళలు సైతము బయటికి వచ్చి మనతో సహాయపడుతూ.